టాలీవుడ్ ఇండస్ట్రీలో సంచలనం చోటు చేసుకుంది. తాజాగా సూపర్ స్టార్ మహేష్ బాబుకు ఈడీ అధికారులు నోటీసులు జారీ చేశారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి విచారణకు హాజరు కావాలంటూ ఆ నోటీసుల్లో పేర్కొన్నారు. సురానా సాయి సూర్య డెవలపర్స్ మనీ లాండరింగ్ కేసులో ఆయనకు నోటీసులు జారీ అయ్యాయి. అయితే మహేష్ బాబు ఆ రెండు కంపెనీలకు ప్రమోషన్స్ చేసేందుకు గాను చెక్కు రూపంలో మూడు పాయింట్ నాలుగు కోట్లు, లిక్విడ్ క్యాష్ రెండు పాయింట్ ఐదు కోట్లు, అంటే మొత్తం ఐదు పాయింట్ తొమ్మిది సున్నా కోట్ల పారితోషికం తీసుకున్నట్లుగా ఈడీ అధికారులు గుర్తించారు. మనీ లాండరింగ్ కు పాల్పడిన కంపెనీల్లో పెట్టుబడులు పెట్టేందుకు ఆయన ప్రజలను ఇన్ఫ్లుయెన్స్ చేశారనే అభియోగంపై ఆయనకు ఈడీ నోటీసులు జారీ చేసినట్లుగా తెలుస్తోంది. వట్టినాగులపల్లిలో వెంచర్ పేరుతో డబ్బులు వసూలు చేసి సతీష్ మోసం చేశారని బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. సైబరాబాద్ పోలీసులు కేసు ఆధారంగా సాయి సూర్య డెవలపర్స్ పై ఈడీ విచారణ చేపట్టింది. రియల్ ఎస్టేట్, ఎంటర్టైన్మెంట్ తో పాటు పవర్ సెక్టార్లలో సురానా గ్రూప్ పెట్టుబడులు పెట్టి వ్యాపారం చేస్తుంది. ఈ క్రమంలోనే తాజాగా రెండు కంపెనీలకు ప్రమోషన్ చేసిన సూపర్ స్టార్ మహేష్ బాబుకు ఈడీ అధికారులు నోటీసులు ఇవ్వటం హాట్ టాపిక్ గా మారింది.